చూస్తున్నాం. విజయవాడ సిఐడి ఆఫీస్ కు PSR Anjaneyulu హాజరయ్యారు. నటి జత్వాని కేసులో అరెస్ట్ అయిన ఐపీఎస్ అధికారిని సిఐడి అధికారులు విచారిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి యాకూబ్ లైవ్ లో అందిస్తారు. యాకూబ్.
ఎస్, ఉదయం 8 గంటల సమయంలో హైదరాబాద్లో అరెస్ట్ చేసిన సిఐడి అధికారులు ప్రస్తుతం ఇప్పుడు విజయవాడలోని పెనమలూరు దగ్గర ఉన్న సిఐడి ఆఫీస్కి చేరుకున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఒక 2 నిమిషాల ముందే లోపలికి వెళ్ళడం జరిగింది. సిఐడికి సంబంధించిన అధికారులు అతన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఒక ఐపీఎస్ అధికారితో పాటు ఇప్పటికే ఈ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులను గతంలో కూడా విచారించడం జరిగింది. విజయవాడ సిపి కాంతిరాణా టాటా, గతంలో చేసిన కాంతిరాణా టాటాతో పాటు మరో ఇద్దరిని కూడా విచారించడం జరిగింది. అయితే కీలకంగా ముంబై నటి జత్వానీ కేసుకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏపీలో కొన్ని అమౌంట్ల విషయంలో వీళ్ళు ఒత్తిడి చేశారు, కేసుని పక్కదోవ పట్టించారు అనే కోణంలో అయితే ఆవిడ ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా దాని మీద మరొకసారి ఇక్కడ విచారణకు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అంటే సుమారుగా ఒక 4 నెలల కిందటమే ఈ విచారణ కొంతవరకు వేగవంతం చేశారు. ఆ తర్వాత ఈ కేసుని కొంత సైలెంట్ చేసిన పరిస్థితి. అయితే మరోసారి ఇప్పుడు మళ్ళీ ఇది తెర మీదకి రావడం, అదేవిధంగా రఘువీరారెడ్డి, ఇప్పుడు ప్రస్తుతం స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజుకు సంబంధించి కస్టడీలు టార్చర్ చేశారు, అప్పట్లో ఉన్న ఇతనే టార్చర్ చేశారు అనేది కూడా ఒక వాదనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ కేసుని కూడా ఇప్పుడు ప్రస్తుతం విచారణ చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. మరో పక్కన పూర్తి స్థాయిలో ఈ ఉదయం నుంచి ఒక హైడ్రామా పూర్తి స్థాయిలో క్రియేట్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు కసిరెడ్డిని ఒక పక్కన సిపి కార్యాలయంలో విచారించడం, మరో పక్కన ఈరోజు ఆంజనేయుల్ని ఇక్కడ సిఐడి అధికారులు ఇక్కడ తీసుకురావడంతో విజయవాడలో ఒక ఉత్కంఠ వాతావరణం అయితే కొనసాగిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ విచారణ అనంతరం ఇప్పుడు ఆంజనేయులను అరెస్ట్ చేసి పూర్తిగా అరెస్ట్ చేస్తారా లేదా, లేదంటే విచారణ అనంతరం పంపిస్తారా అనేది కూడా కొంత చర్చాంశంగా మారింది. ఎందుకంటే ఈ కేసులో పూర్తిగా ఆంజనేయుల పాత్ర ఉన్నట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. ఈ దానికి సంబంధించి ఆధారాలు ఏదైనా ఉంటే మటుకి ఖచ్చితంగా అరెస్ట్ చేసి మరి కొద్దిసేపట్లో విచారణ అనంతరం ప్రస్తుతం ఇక్కడే దగ్గరలోని ప్రభుత్వ హాస్పిటల్ తరలిస్తారు. ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే విజయవాడలో ఇప్పటికే రెండు, ఒక సిపి ఆఫీస్లోను ఒక పక్కన మరో పక్కన సిఐడి ఆఫీస్లో విచారణలో కొనసాగుతున్న నేపథ్యం అయితే ఉంది. మరికొద్దిసేపట్లో ఈ విచారణ ఎంతసేపు విచారణ చేస్తారు, ఆ కేసులకు సంబంధించి గతంలో ఉన్న ఇప్పటికే కాంతిరాణా టాటాని కూడా విచారించడం జరిగింది, అతనికి బెయిల్ కూడా రావడం జరిగింది. ఈ కేసులో మరో ఇద్దరు ఐపీఎస్లను కూడా విచారించడం జరిగింది, ఆ తర్వాత వాళ్ళకు కూడా బెయిల్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ కేసుని మళ్ళీ ఎందుకు బయటికి తీసుకొచ్చారు, ఆంజనేయుల పాత్ర ఎంతవరకు ఉంది అనేది కూడా మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ విచారణ అనంతరం ఏం చెప్తారు, బయటకు వచ్చి మాట్లాడతారా లేదంటే ఈ కేసుకి సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా మరి కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది.